Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకి ఇది కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇలాంటి నోటిఫికేషన్లు మళ్ళీ మళ్ళీ రాదు. ఇందులోపల MTS ఉద్యోగాలు ఉన్నాయి, దాంతోపాటుగా అసిస్టెంట్ ఉద్యోగాలు, అకౌంటెంట్ ఉద్యోగాలు, ఇంకా పలు రకాల గ్రూప్ సి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు నీటిపారుదల శాఖకు సంబంధించిన నోటిఫికేషన్. ఇలాంటి నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి అసలు మిస్ కాకండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు, అదేవిధంగా age limit, selection process, apply process మొత్తం పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనం నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ముందుగా technical assistant civil, mechanical, marine engineering, naval architecture సంబంధించి పే లెవెల్ 6 కింద మనకు 4 వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS ఉద్యోగాలకు సంబంధించి 11 ఉద్యోగాలు అనేవి ఉన్నాయి. వీటికి సంబంధించి 18 నుంచి 25 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో అదేవిధంగా మిగతా పోస్టులు చూసుకున్నట్లయితే మనకు మాస్టర్ థర్డ్ క్లాస్కి సంబంధించి లెవెల్ 2 కింద ఒక వేకెన్సీ ఉంది. స్టాఫ్ కార్ డ్రైవర్ 2, మనకు 3 వేకెన్సీలు ఉన్నాయి. మాస్టర్ సెకండ్ క్లాస్కి సంబంధించి 3 వేకెన్సీలు, స్టోర్ కీపర్ ఒక వేకెన్సీ, డ్రెడ్జ్ కంట్రోల్ ఆపరేటర్ 5 వేకెన్సీలు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ 5 వేకెన్సీలు, లైసెన్స్ ఇంజిన్ డ్రైవర్ ఒక వేకెన్సీ, అదేవిధంగా అసిస్టెంట్ హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ ఒక వేకెన్సీ, అసిస్టెంట్ డైరెక్టర్ 2 వేకెన్సీలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు Indian Inland Waterways Authority of India అని ఇచ్చారు. Inland Waterways Authority of India కేంద్ర ప్రభుత్వ సంస్థ. దీనికి హెడ్ క్వార్టర్ వచ్చేసి నోయిడాలో ఉంది. దాంతోపాటుగా రీజనల్ ఆఫీసెస్లో కూడా ఈ వేకెన్సీస్లను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు స్వీకరించబడతాయి. ఓపెన్ డేట్ వచ్చేసి మనకు 16/8/2024, లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 15/9/2024 అనేది ఇచ్చారు. సో 21/9/2024 అనేది కూడా ఎక్స్టెండెడ్ డేట్ ఇచ్చారు. వీటికి సంబంధించి మనకు అర్హతలు, క్వాలిఫికేషన్ చూసుకుంటే అసిస్టెంట్ డైరెక్టర్కి degree in civil or mechanical from recognised university or institute, assistant hydrographic సర్వేయర్కి degree in civil engineering or equivalent with 3 years experience in hydrographic survey or survey recorder 1 of the Indian Navy with 10 years experience అని ఇచ్చారు. లైసెన్స్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి మెట్రికులేషన్ పాస్ కావాల్సి ఉంటుంది. Certificate of competency as licence engine driver సంబంధించి వచ్చారు. Should know swimming అని ఇచ్చారు. జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి degree in commerce so with 3 years experience అని ఇచ్చారు. లేదా degree in commerce from recognised university with ICWA or inter CA దానికి సంబంధించి ఇచ్చారు. Dredge control operator matriculation pass certificate or equivalent from recognised board or university, certificate competency as a driver first class with 10 years experience అని ఇచ్చారు. స్టోర్ కీపర్ సంబంధించి 10th class pass అవ్వాలి, లేదా 5 years experience in stores, handling spares, equipments దానికి సంబంధించి ఇచ్చారు. So master second class, certificate of competency as a master second class, should know swimming అని ఇచ్చారు. స్టాఫ్ కార్ డ్రైవర్కి సంబంధించి Valid and endorsed driving license, should also have good experience driving for at least 2 years and at least elementary knowledge of motor mechanism, middle school certificate ఇచ్చారు. థర్డ్ క్లాస్కి మాస్టర్స్ సంబంధించి సరాంగ్కి సంబంధించి స్విమ్మింగ్ సంబంధించి ఇచ్చారు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 10th class pass అయితే సరిపోతుంది. Technical assistant civil, mechanical, marine engineering వీటికి సంబంధించి degree in civil or mechanical or marine engineering, naval architecture or ఈక్వలెంట్కి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా diploma in civil or mechanical or marine engineering, naval architecture దానికి సంబంధించి ఇచ్చారు with 2 year 3 years experience. Upper age limit వచ్చేసి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 500 రూపాయల ఫీజు. అన్రిజర్వ్డ్, ఓబీసీ, జనరల్ వారికి 500 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళైతే 200 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇది రీఫండ్ అవుతుంది అది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. సో అదేవిధంగా మనకు ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేసుకోవాలి, ఆన్లైన్ ద్వారానే ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆ website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో లాస్ట్ డేట్ మాత్రం 21/9/2024 అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్కి మనకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది కావాల్సి ఉంటుంది. అదేవిధంగా సో దాదాపుగా మనకి scheme of examination and mode of selection చూసుకుంటే ఎగ్జామ్ అనేది సిబిటీ ప్లస్ ఇంటర్వ్యూ బేసిస్తోనే చాలా ఉద్యోగాలు ఉన్నాయి. కొన్ని జూనియర్ అకౌంట్ ఆఫీసర్కి సిబిటీ మాత్రమే ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది లేదు. అదేవిధంగా స్టోర్ కీపర్ కూడా సిబిటీ ఉంటుంది, ఎంటీఎస్కి కూడా సిబిటీ మాత్రమే ఉంది. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. వీటికి మినిమం 45% అన్రిజర్వ్డ్ కేటగిరీకి, 40% ఓబీసీ కేటగిరీకి, 35% ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి మనకు minimum qualifying marks and written examination ఇచ్చారు. సో అవి చూసుకోవచ్చు. సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకు ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, గౌహతి, పట్నా అండ్ కొచ్చిలో ఉంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.